అన్నీ కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని అయితే స్మూతీ స్మూతీ స్ట్రక్చర్తో రావాలి. బజ్జీల్లాగా వేసేసుకుంటే అయిపోయాయి. హలో మమ్మ నమస్తే. ఈరోజు మనం ప్రిపేర్ చేసేసుకుంది వేడి వేడిగా బజ్జీ చేసుకుందాం. మిర్చి బజ్జీ తెలియదా అండి? మన రోడ్ సైడ్ చూస్తేనే తెలుస్తుంది. మిర్చి బజ్జీని పిండిలో అలా ముంచి నూనెలో గులిస్తే సూపర్ ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఏం లేదండి, శనగపిండి తీసుకోవాలి, దానిలో కొంచెం వరిపిండి అండి, అలా లైట్గా వేసుకొని ఓమా కొంచెం టేస్ట్ కోసం, ఇక సోడా అంటే మనకు మిర్చిలను ఉబ్బడానికి కొంచెం లైట్గా స్పైసీ ఉండాలి కాబట్టి కొంచెం కారం, ఒక చిటికెడు ఒక చిటికెడు దానికి తగినంత ఉప్పు వేసేసుకొని ఎలా మిక్స్ చేసుకోవాలంటే మంచిగా మిక్స్ చేసేసుకో మంచిగా మిక్స్ చేసుకుంటేనే మనకు బజ్జీ అనేది సూపర్గా వస్తుంది. ఇక కథం పిండి అయితే మిక్స్ అయింది. కొన్ని వాటర్ పోసేసుకొని అలా అలా కలుపుకుంటూ వాటర్ పోసేసుకుంటూ కలుపుకుంటూ వాటర్ పోసేసుకుంటూ కలుపుకుంటూ అలా స్మూతీ స్టిచ్చర్ వచ్చే విధంగా చేసేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, స్కిప్ చేయకండి. మనం వేడి వేడి మనం బయట ఏది బజ్జీ బండి దగ్గర ఉంటుంది కదా, అలా అలా రావాలి అని అంటే వీడియో మాత్రం స్కిప్ చేయకండి. ఇప్పుడు పిండి రెడీ అయిందని ఎలా తెలుసుకోవాలంటే మనం అలా వేలు పెట్టి చూస్తే పిండి అనేది మనకు ఆ వేలికి మంచిగా అతుక్కోవాలి. అతుకుంటే మనకు బజ్జీ అనేది మిర్చికి మంచిగా పట్టేసుకుంటుంది. ఇప్పుడు మనం చేసేది ఏంటంటే మిర్చి బజ్జీ కాబట్టి మిర్చీలను అలా మధ్యలో చీరేసి దానికి స్టఫ్కు మధ్యలో ఏంటిది గర మసాలా అలా అలా కలుపుకేసుకొని రాసుకోవచ్చు. అది ఎవరిష్టం వాళ్ళది. మిర్చి అయితే ఘాటుగా ఉండాలండి, ఘాటుగా ఉంటేనే మిర్చి అంత టేస్ట్ వస్తుందండి. నార్మల్ నార్మల్ స్పైసీ లేకపోతే ఆ మిర్చి బజ్జీ అనేది టేస్టే ఉండదు. కాబట్టి మన మిర్చీలన్నీ అదే విధంగా అన్నీ కోసేసుకొని ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ ఆయిల్ ఎంత ఎంత అనుకుంటున్నా మనం మిర్చి వేసుకుంటే మునిగేంత వేసేసుకోవాలి. ఆయిల్ని ప్రీ హీట్ అంటే ప్రీ హీట్ అంటే కొంచెం వేడి కావాలి, బాగా వేడి కావాలంటే అంతవరకు ఏం చేయాలి, నేను వేడైందో చూడడానికి చిన్న ముక్క పిండి అనేది అలా వేసాను. అలా చిన్న చిన్నగా బో అది అనేది పైకి తేలిందంటే మనకు ఆయిల్ అనేది గోలినట్టే అయిపోయినట్టేనండి. నేనైతే వేసేసుకుంటున్నాను బజ్జీలను. అలా ముంచేసి ఆ మిర్చిని అలా ముంచి అందులోకి వెళ్ళి తీసి ఆయిల్లో వేస్తే సూపర్ ఉంటుందండి. ఆ మిర్చిని అందులో ఉల్లిపాయ పెట్టుకొని నాలుక వేసుకొని తింటే సూపర్ ఉంటుంది కదా. బజ్జీలు అయితే నేను ఆయిల్ ఆయిల్లో అయితే ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. ఎలా ఫ్రై చేయాలంటే ముందుగా ఆయిల్లో వేసేసుకున్నాక అది అనేది డైరెక్ట్గా తేలుతుందండి, మనకు బజ్జీ అవడవడితోటే తేలుతుంది. కాబట్టి అన్ని సైడ్లో మంచిగా కాల్చుకొని తీసుకొని అందులోకి ఉల్లిపాయ వేసుకొని నంజుకుంటూ తింటే సూపర్ ఉంటుందండి. మీరు ట్రై చేయండి. మనం బయట బజ్జీ ఏది బండ్ల మీద దొరికే మిర్చి బజ్జీ మన ఇంట్లోనే రెడీ అయిందండి. ఇంకెందుకు లేటు, మీరు కూడా రెడీ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోండి. పక్కన ఒక చిన్న బెల్ ఉంటుంది, కొట్టేరి చూస్తురు, కొట్టేస్తే ఇంకా బెటర్ అండి. మంచి మంచి కంటెంట్ వస్తాయి మీకైతే. ఇప్పుడైతే బజ్జీ అయితే రెడీ అయింది. దాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని నేనైతే కుమ్మేస్తాను, మీరు కుమ్మేయండి. ఓకేనా మరి?
Yeah.